పార్టీ తరఫున మేము మాట్లాడటంలా, ఆ వృద్ధులు, ఆ పెన్షన్దారుల తరఫున, నా జాతి వాళ్ళు, నా కులం వాళ్ళు, నా మతం వాళ్ళు,
రేపు
నా వర్గానికి చెందిన వాళ్ళు అక్కడ ఇబ్బందులు పడుతుంటే మనస్సు ఆగక ఆవి ఆక్రందనంతో నేను మాట్లాడుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అనుకుంటే ఇంటి దగ్గర పెన్షన్లు ఇవ్వటం జరిగేది కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. మీరు అంత అసమర్థపు ముఖ్యమంత్రి మీరు? అంత పనికిరాని ముఖ్యమంత్రి మీరు? అంత చెత్త ముఖ్యమంత్రి మీరు? ఎందుకు అంత భీష్మించు కూర్చున్నాడు జవహర్ రెడ్డి గారు? మీ ఇద్దరు కలిసి చేసిన కుట్రలో భాగం కదా ఈ ఇబ్బందులు.
వెళ్తున్నానే బాబు మేము రేపు.
అదే జగన్మోహన్ జవహర్ రెడ్డి గారిని నేను అడుగుతున్నా, మానవత్వం ఉందా అసలు మీకు?
ఇరవై నాకు ఇరవై అరవై రూపాయలు పది రూపాయలు
మీకు మానవత్వం ఉంటే మీరు చెప్తూ గుండె మీద చేసుకొని చెప్పండి.
పంపించుకుంటుంది.
మీరు ఇప్పించలేరా? ఇంటింటికి ఇప్పించలేరా? దొంగ సాకులు, కుంటి సాకులు చెప్పి ఆ వాళ్ళ ఉసురు తీసుకుంటారా జ జవహర్ రెడ్డి గారు?
దానికి పది రూపాయలు వంద సరిపోతుంది.
ఆయనకి రాజకీయ లబ్ధి చేకూర్చడం కోసం కాదా మీ తపన, మీ ఆరాటం, మీ ఆవేదన, మొత్తం ఎవ్రీథింగ్ ఆయనకి రాజకీయంగా లబ్ధి చేకూర్చడం కోసం. వీళ్ళు ఏమైపోయినా పర్లా, ఈ అరవై తొమ్మిది లక్షల మంది చచ్చిపోయినా పర్లా, జగన్మోహన్ రెడ్డికి లాభం చేకూర్తే చాలు అన్న ఆలోచన మీది కాదా?
మీది కాదా ఆలోచన? మీది కాదా?
మనం బాధతోనే మాట్లాడుతున్నా, ఆవేదనతోనే మాట్లాడుతున్నా. మీ రాజకీయ చదరంగంలో రాజకీయ లబ్ధి కోసం అంత సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా మీరు చేయలేరా? మీరు మా పెన్షన్ ఇంటి దగ్గర ఇప్పించలేరా?
డాడీ, మీరిద్దరు ఎవరు?
ఆ టీచర్స్ని ఉపయోగించలేరా? ఒక టూ త్రీ డేస్ మీ సచివాలయం స్టాఫ్ని, గ్రామ సచివాలయం స్టాఫ్ని ఉపయోగించలేరా? అంగన్వాడీ టీచర్స్ని ఉపయోగించలేరా? వీళ్ళందరినీ ఉపయోగించి ఆ పెన్షన్లు ఇప్పించ లేరా? You can do it, but you have not done it. మీరు చేయగలరు మీరు, కానీ కావాలని చేయలేదు, దురుద్దేశంతో చేయలేదు, దుష్ట ఆలోచనతో చేయలేరు మీరు.
పూలు ఏమి
వాళ్ళు ఇబ్బంది పడాలా, తద్వారా జగన్మోహన్ రెడ్డికి మేలు జరగాల. వీళ్ళు ఏమైపోయినా పర్లా, వీళ్ళు చచ్చినా పర్లేదు, మా జగన్మోహన్ రెడ్డికి మేలు జరగాల.
అవును, ఇందాక వెళ్ళాను.
చంద్రబాబు గారు అడ్డుపడ్డారు, రమేష్ కుమార్ గారు అడ్డుపడ్డారు, మీకు ఇబ్బందులు వచ్చినాయి, నాకు ఓట్లేయండి. అదే కదా మీ దుర్మార్గపు ఆలోచన జవహర్ రెడ్డి గారు.
బాట మళ్ళీ
రమేష్ కుమార్ అడ్డుపడ్డారు, అడ్డుపడమన్నారు చంద్రబాబు గారు, మీరు వాళ్ళకి ఓట్లు లేదు, మా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయండి. ఇదే కదా మీ తపన. ఎందుకోసమే కదా అంతమంది ఉసురు కొట్టుకుంటున్నారు మీరు.
ఏమి జగన్మోహన్ రెడ్డి గారు అబ్బా ఎంత గొప్ప చెబుతాండి, ఆ చంద్రబాబు గారు వల్లే మీరంతా చచ్చిపోయారంట. చంద్రబాబు గారు కాదు, నేను చెబుతున్నా, ఆ బిడ్డల పక్షం వహించేవాడు, ఆ వృద్ధుల పక్షం వహించేవాడుగా నేను చెబుతున్నా, you are responsible for the deaths as chief minister. మీ రాజకీయ కక్ష కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం జవహర్ రెడ్డి అనే ఒక మీ సొంత మనిషిని, మీ సొంత మనిషిని, మీ సొంత మనిషిని, మూడు సార్లు అన్నా నేను, మీ సొంత మనిషిని అడ్డు పెట్టుకొని ఉపయోగించుకొని ఆ వృద్ధుల ఉసురు కొట్టుకుంటున్నారు.
బుచ్చమ్మ
లేకపోతే what is this nonsense? Shashibhushan Kumar, Shashibhushan is principal secretary Panchayati Raj. ఆయన లేఖ రాస్తున్నాడు పద్నాలుగు నాలుగు ఇరవై నాలుగున ఏమని? The disbursement of pensions through A E P S Aadhaar enabled payment system was found not feasible due to multiple challenges.
శనివారం last last రోజు చూడకపోతున్నాను.
ఇది ఇవ్వటం బ్యాంకుల ద్వారా ఇవ్వటం కుదరదు అని మీ ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పాడు.
సరేనా, వెళ్తాను రేపు.
ఆయన రాశాడు లేఖ, మీకు తెలీదా జవహర్ రెడ్డి గారు?
సరేనా?
అదే మనిషి, అదే శశిభూషణ్ గారు ఇరవై ఇరవై ఐదు నాలుగున నెక్స్ట్ డే మరలా రాశారు. ఎవరికి? స్పెషల్ జనరల్ అబ్జర్వర్కి రాశారు. సేమ్ మ్యాన్. ఏమని? The distribution of pensions through the A E P S was found not feasible due to multiple challenges to options oblique native bank account, Aadhaar seeding, possibility of payment being made to deceased pensioners and lack of time for the ratification of the aforesaid issues.
ఏయ్, ఎక్కడికే? last బాత్రూమ్కి వెళ్ళాను. ఇప్పుడు అంత అలా ఉండదు, గొద్ద వచ్చింది అగో.
ఇవన్నీ చెప్పి కుదరదు అని చెప్పారు.
అలా కడుక్కొచ్చా. సరే, లాస్ట్ వచ్చా.
రెండు లేఖలు రాసినాడు Shashibhushan, the concern principal secretary. మరలా ఒక సర్కులర్ ఇచ్చారు రెండవ తారీఖున. The collectors meeting పెట్టాము, ఆ మీటింగ్ లో కూడా non feasibility using this disbursement of pensions through Aadhaar enabled payment system and examined and found not feasible.
రేపు నుంచి.
ఈ మూడు లేఖల్లో ఇలా రాసి హఠాత్తుగా బ్యాంకుల ద్వారా ఇస్తామని ఎందుకు నిర్ణయం తీసుకున్నారు?
సరేనా?
ఇది రాజకీయ
గుడికి వెళ్తాను రేపు అంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ కుట్రలో మీ ఇద్దరు భాగస్తులు కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. Chief secretary and principal secretary Panchayati Raj.
ఇక్కడ గుడికంటే వస్తాను.
ఎలా అయింది?
నువ్వు రావటమే
నువ్వు ఎక్కడో కాశీలో గుడి కంటే ఎలా వస్తాను నేను?
మూడు లెటర్లు రాశారు కుదరదని, ఇప్పుడు ఎలా కుదిరింది?
కాశీలో గుడి ఉంటే ఎలా వస్తాను నేను?
కావరం గుడి
ఈ రోజున బ్యాంకుల్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు.
కావేరం పక్కన లేదు, నడుచుకుని వెళ్ళలేం కదా.
వాళ్ళకి ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో వాళ్ళకి తెలియదండి పాత్రికేయ సోదరులరా.
కింద చూసుకో.
వాళ్ళ అకౌంట్ లైవ్ లో ఉందో లేదో తెలియదండి సోదరులరా.
అది
వాళ్ళ అకౌంట్ ఫ్రీజ్ అయిందో లేదో తెలియదండి.
వచ్చి వస్తుంది గాడి.
బ్యాంకులకు వెళ్తే వీళ్ళని పురుగులాగా చూస్తున్నారు బ్యాంక్ అధికారులు. I very sorry to say.
ఎలాగో పని వేస్ట్ అవుతుంది ఎందుకు?
వాళ్ళు కూడా సమాధానం, మనస్సాక్షికి సమాధానం చెప్పుకోవాలా బ్యాంక్ అఫీషియల్స్ కూడా.
ఇంటికాడ చూసుకో, నేను
పురుగుల్లాగా అంటరాని వాళ్ళగా చూస్తున్నారు ఈ వృద్ధుల్ని.
నువ్వు వెయ్యో నేను వెయ్యో ఒకటే కదా.
మీరన్నా బ్యాంకర్స్ మీటింగ్ పెట్టామని చెప్పారా? పోనీ ఇలా వస్తున్నావు ఇలా చేయండి అని. వాళ్ళకి అకౌంట్ ఉందో తెలియదు. అన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలంటే మన పాడేరు నుంచి ఎవరు చెబుతున్నారు, ముప్పై నలభై కిలోమీటర్లు వెళ్ళాలంటే ముసలమ్మ ఎక్కడికి వెళ్ళుద్దండి?
అలాగే.
వస్తావన్నా
బ్యాంక్ ఎక్కడో తెలియదట ఆ ముసలమ్మకి, ఎక్కడికి వెళ్తుందండి?
వద్దొద్దు, నేను రికార్డ్ చేసుకోను.
ఎంత దుర్మార్గం జగన్మోహన్ రెడ్డి గారు. మీ రాజకీయ కక్ష కోసం అరవై తొమ్మిది లక్షల మందిని ఇబ్బంది పెడుతున్నారు. ఏమి రాజకీయమయ్యా మీది? చెత్త చెత్త రాజకీయం మీది, దుర్మార్గపు రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు. నా మీద కోపం వస్తే రానివాడు మీకు పర్లా.
సౌండ్ ఎట్లా?
మానవత్వం లేని రాజకీయం మీది,
సౌండ్
సౌండ్ ఎలా పెడతారు? నేను రికార్డ్ చేసుకుంటున్నాను. ఒక పక్కన
వద్దులే.
మనస్సు లేని రాజకీయం మీది.
రికార్డ్ చేసుకుని ఒక పక్కన చెప్తున్నాను, వరుస పెట్టి నేను రికార్డ్ చేసుకుంటున్నాను కదా.
మీ మనస్సును ఉపయోగించట్లేదు రాజకీయంలో.
మళ్ళీ నువ్వు నేను చెప్తున్నాను, నేను చేసుకుని నేను వదిలేసి వెళ్ళిపోయాను.
అధికారం కావాలన్న ఒక లక్ష్యం, ఆరాటం తప్పితే మీకు ప్రజా సంక్షేమం పట్ల, మానవతా విలువల పట్ల మీకు లక్ష్యం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు.
నేను పడలేదు, నేనే సరి చేసుకున్నాను, రికార్డ్ అయ్యాను. నేనే సరి చేసుకొని నేను సడన్గా రికార్డ్ అవుతున్నాను. ఇంకెందుకు?
మీరే బాధ్యులు.
నేను నేను ఎందుకంటాను నేను ఎందుకంటాను నేను నాకు నచ్చినట్టు చేస్తాను.
ఒక పక్కేమో ఆయన జవహర్ రెడ్డి గారు ఎవరు చావలేదంటారు, మరి మీ సాక్షిలో ముప్పై ముగ్గురు చచ్చిపోయిన అంటున్నారు, పేపర్లో రాస్తున్నారు.
నేను
అవసరం లేదండి,
అది నిజమా? జవహర్ రెడ్డి గారు చెప్పింది నిజమా?
అవసరం లేదండి తల్లి.
జవహర్ రెడ్డి గారు చెప్పింది నిజమైతే మరి సాక్షికి నోటీస్ ఇవ్వాలి కదా ఆయన. ఏ సాక్షి, బుద్ధి లేదా నీకు? ఎలా రాస్తావు నువ్వు?
నేనన్నా నేను
నీ మీద ప్రభుత్వం పరువు నష్టం దావా వేస్తుంది అని సాక్షికి నోటీస్ ఇవ్వాలిగా. సాక్షి అంటే నీదే కదా, సాక్షి అంటే మీకే కదా నోటీస్ ఇవ్వాలి.
నువ్వు నచ్చకూడదు.
ఇచ్చారా మీకేమైనా? మీ ఇంట్లో వాళ్ళకే కదా నోటీస్ ఇవ్వాలి, ఇచ్చారా? What is this dual role అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంతమంది చనిపోవటానికి మీరే బాధ్యులు అంటున్నా. You Jaganmohan Reddy, మీరే బాధ్యులు, వీళ్ళ చావుకి మీరే కారణం. You have killed them. మీ రాజకీయ కుట్ర వల్ల చనిపోయినారు వాళ్ళందరూ కూడా. ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు కూడా పెన్షన్లు రాలేదు. నైంటీ టూ పర్సెంట్ అని అబద్ధం ఆడుతున్నాడు జవహర్ రెడ్డి గారు. బ్యాంకులో వేస్తే వాళ్ళకి చేరినట్టండి?
ఎవరు ఎవరు ఏం చెప్పారో.
ఏం సార్ మీరు చెప్పండి? పత్రికా సోదరులు, బ్యాంకులో వేస్తే చేరినట్ట? ఆ బ్యాంక్ ఆ లబ్ధిదారుడు వచ్చి బ్యాంకుకు వచ్చి డబ్బు తీసుకొని జేబులో పెట్టి మెట్లు దిగి వెళ్తే అప్పుడు చేరినట్టు. మీకు చిత్తశుద్ధి ఉందా? బ్యాంకులో ఎంత డిస్బర్స్మెంట్ అయిందో లెక్క ఉందా మీకు?